హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రమాదేవి అందరూ కూడా స్టేజ్ దగ్గర ఉంటారు కదా. ఇక వచ్చి కలుస్తున్న వాళ్ళందరూ కూడా గిఫ్టులు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. గిఫ్టులు తీసుకొచ్చే వాళ్ళలో కూడా రమాదేవి వేరియేషన్స్ చూపిస్తూ ఉంటుంది. ఒకవైపు ఏ గ్రేడ్, ఒకవైపు బి గ్రేడ్ అని చెప్పి గిఫ్టులను పెడుతుంది. అంటే బాగా కాస్ట్లీగా ఉన్నవేమో ఏ గ్రేడ్లో, చీప్గా నార్మల్గా ఉన్నవి బి గ్రేడ్లో, అసలు బాలేనివి చెత్తబుట్టలో కూడా పడేస్తుంది. కాబట్టి ఏ గ్రేడ్ బి గ్రేడ్ అని పెడుతుంది. ఇక అలాగా గిఫ్టులన్నీ వాళ్ళు ఇచ్చిన వాళ్ళని చూసి వాళ్ళు పెట్టే గిఫ్ట్ని బట్టి తను ఇలా పెడుతూ ఉంటుంది. ఇక ఏ గ్రేడ్లో చాలా కాస్ట్లీవి పెడుతూ ఉంటుంది. బి గ్రేడ్లో నార్మల్గా ఫ్లవర్స్ని, బొకేస్ని, అలాగే చిన్న గిఫ్ట్ని అలాంటివి బి గ్రేడ్లో పెడుతుంది. తను అలా గిఫ్ట్లు వచ్చిన వాళ్ళందరూ పెడుతూ పెట్టిన గిఫ్ట్స్ అన్నిటినీ అక్కడ పెట్టేస్తూ ఉంటుంది. ఇక రమాదేవి పక్కన అరుణ్ నిలబడితే అరుణ్కి ఆ గిఫ్ట్లు ఇస్తే అరుణ్ అక్కడ పనావిడికి ఇస్తే వాళ్ళు అక్కడ పెడుతూ ఉంటారు. వాళ్ళు అలా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే మధ్యలో అరుణ్ ఒకసారి మామ్ నీకోసం నేను తీసుకొచ్చిన గిఫ్ట్ అని అంటూ తీసుకో మమ్మీ అని అంటూ ఇస్తే అప్పుడు రమాదేవి అది తీసుకొని చూస్తుంది. చూస్తే ఇంకా అది ఓపెన్ చేయి మామ్ అని అంటూ చెప్తాడు. సరే అనేసి ఓపెన్ చేస్తే అందులో ఏరోప్లేన్కి సంబంధించిన డిజైనింగ్తో చేసిన గిఫ్ట్ ఉంటుంది. అది అరుణ్ ఇస్తాడు వాళ్ళ అమ్మకి. అది చూసి వావ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, నువ్వు ఏ గిఫ్ట్ ఇచ్చినా నాకు నచ్చుతుంది అరుణ్ అని అంటూ చెప్తూ ఉంటుంది. అప్పుడే అరుణ్ నీకు నచ్చేది నీకు మెచ్చేదే నేను ఇస్తాను మమ్మీ అని అంటూ చెప్తాడు. ఇక ఆ తర్వాత వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి డాడ్ ఇది నీకోసం అని అంటూ గిఫ్ట్ ఇస్తాడు. అప్పుడు వాళ్ళ డాడీ అది తీసుకొని చూస్తూ ఉంటాడు. ఓపెన్ చేయి డాడ్ అని అంటే ఓపెన్ చేస్తే గోల్డ్ చైన్ ఉంటుంది. అది తీసి అరుణ్ వాళ్ళ డాడీ మెడలో వేసేస్తాడు. అప్పుడు ప్రేమ్ చాలా బాధపడుతూ అక్కడి నుంచి కిందకి దిగి వచ్చేస్తాడు. వచ్చి సైలెంట్గా అలా వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళ నానమ్మ పిలుస్తుంది, ప్రేమ్ ఇలా రా అంటే ప్రేమ్ వెళ్ళి అలా కూర్చుంటాడు. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, ఏమైంది మీ అమ్మ నాన్నకి నువ్వేం గిఫ్ట్ తేలేదా అని అంటూ అడిగితే, నేను ఏ గిఫ్ట్ తెచ్చినా అమ్మకి నచ్చదు, ఎందుకంటే నేను ఏదైనా గిఫ్ట్ ఇచ్చానంటే అది ఖచ్చితంగా చెత్తబుట్టలోకి తీసుకెళ్ళిపోతుంది, తీసి విసిరి పడేస్తుంది, అలాంటప్పుడు నేను గిఫ్ట్ ఇచ్చిన ప్రయోజనం ఏమీ ఉండదు కదా అని ప్రేమ్ అంటాడు. అలా అనేసరికి అలా ఎందుకు అనుకుంటావు, ఈసారి కూడా ఇచ్చి చూడు, ఏదైనా ఇస్తే కదా తెలుస్తుంది అంటే, లేదు నేను ఎన్నిసార్లు ఇచ్చినా తను అలాగే చేస్తుంది, నేను ఏ గిఫ్ట్ ఇచ్చినా తనకి నచ్చదు, నేను ఇవ్వటం కంటే ఊరుకోవటమే బెటర్ అని నా ఫీలింగ్ అనేసి అక్కడి నుంచి ప్రేమ్ బాధగా అలా కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెళ్ళిపోదామని అనుకుంటూ ఉంటాడు. చామంతి ఏమో ఆలోచిస్తూ ప్రేమ్కి మెసేజ్ చేస్తుంది. మెసేజ్ చూసుకొని ఇంకా ప్రేమ్ ఇలా అనుకుంటాడు, ఇదేంటి చామ్ నాకు మెసేజ్ చేసింది, అక్కడ తను ఏం చేస్తుంది, ఇక్కడికి రాకుండా అక్కడ ఎందుకుంది అని అనుకుని వెంటనే అక్కడికి ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. చామ్ ఉన్న దగ్గరికి వెళ్ళిపోయేసరికి చామ్ అని అంటూ దగ్గరికి వెళ్తాడు.
చామంతి అలా కూర్చొని ఉంటుంది. ప్రేమ్ని చూసి వచ్చేసావా అని అంటే, వచ్చేసాను చెప్పు, ఎందుకు ఇక్కడ కూర్చున్నావు, అక్కడ అంతా పార్టీ దగ్గరికి రాకుండా ఇక్కడే ఉన్నావేంటి అని చామ్ని అడుగుతాడు ప్రేమ్. అప్పుడు ప్రేమ్ అడిగితే చామ్ అంటుంది, ఇదిగో ఈ గిఫ్ట్ తీసుకెళ్ళి అమ్మగారికి ఇచ్చేయి అంటే, నేనా అమ్మకా అని అంటూ, లేదు లేదు నేను ఏ గిఫ్ట్ ఇచ్చినా అమ్మకి నచ్చదు, నేను ఇవ్వను అని అంటూ ప్రేమ్ అంటాడు. అలా అంటే అదేంటి కన్న తల్లిని పిలిచినట్టు అమ్మ అని పిలుస్తున్నావేంటి అని చామంతి అంటే, అప్పుడు ప్రేమ్ ఇలా అంటాడు, అది నేను ఏమంటున్నానంటే అది గిఫ్ట్ అమ్మగారికి తీసుకెళ్ళి నేను ఇవ్వటం ఏంటి, నువ్వే తీసుకొచ్చినట్టున్నావు కదా, నువ్వే తీసుకెళ్ళి ఇవ్వు అని అంటూ ప్రేమ్ అంటాడు. అప్పుడు చామంతి అంటుంది, లేదు నేను అమ్మగారి దగ్గరికి వెళ్ళలేను, అక్కడ చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, అక్కడికి నేను వెళ్తే నన్ను ఏమైనా అంటుందేమో, అందుకే నేను రావటం కంటే నువ్వు వెళ్ళటమే కరెక్ట్, ఎందుకంటే ఇప్పుడు నువ్వు వెళ్ళావనుకో నువ్వు చాలా సీనియర్ నాకంటే, కాబట్టి నిన్ను అక్కడికి వెళ్ళినా ఏమీ అనదు, అదే నేను వెళ్తే నన్ను కోప్పడితే కష్టం కదా, అందుకే చెప్తున్నా ఈ గిఫ్ట్ నేనే రెడీ చేశాను, అది నీకోసమే, నువ్వే తీసుకెళ్ళి ఇవ్వటానికే రెడీ చేశాను, తీసుకొని వెళ్ళు అని అంటూ చామంతి తనకి గిఫ్ట్ ఇస్తుంది. ఇచ్చేసరికి అప్పుడు ప్రేమ్ పట్టుకొని ఆలోచిస్తూ, లేదు చామ్ నేను వెళ్ళలేను అంటే, ఏ ఎందుకు వెళ్ళవు, చెప్పాను కదా తీసుకుని వెళ్ళమని అంటే, నేను వెళ్ళాను అంటే అమ్మగారు ఖచ్చితంగా ఈ గిఫ్ట్ని పడేస్తారు, నేను ఎప్పుడే గిఫ్ట్ ఇచ్చినా చెత్తబుట్టిలోనే తెలుసా వేసేది, అందుకనే నేను వెళ్ళలేను అని అంటే, నా కోసం వెళ్ళు ప్లీజ్, ఈసారి కోసం ఈసారి తీసుకెళ్ళు, ఏమో చెప్పలేం నచ్చుతుందేమో కదా అని అంటూ చామంటుంది. అంతే అంటావా అని ప్రేమ అంటే, అవును ఒకవేళ నచ్చకపోయినా పోనీలే ఏం చేస్తాం, మనం డిసప్పాయింట్ అవుతాం, అంతకుమించి ఏం ఉండదు కదా, ఒకవేళ నచ్చితే గ్రేట్ కదా, తీసుకొని అయితే వెళ్ళు అని అంటూ చామ్ చెప్తే, సరే నీకోసం వెళ్తున్నాను, అయితే చెత్తబుట్టిలో పడేసినా నేను ఎలాగో బాధపడతాను, నువ్వు కూడా బాధపడకూడదు అని అంటూ చెప్తే, సరేలే నేనేం బాధపడను, నువ్వు తీసుకెళ్ళు అని చామ్ చెప్తుంది. అప్పుడే ప్రేమ్ సరే అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు డైరెక్ట్గా స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోతాడు ప్రేమ్. అప్పుడు అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక చంద్రిక కూడా ప్రేమ్ స్టేజ్ మీదకి వెళ్ళిపోయి ఇలా తీసుకెళ్ళి, మా నీకోసం నేను గిఫ్ట్ తీసుకొచ్చాను తీసుకో అంటే, నువ్వు నా కోసం గిఫ్ట్ తీసుకొచ్చావా, అది ఎలా ఉంటుంది, ఏం గిఫ్ట్ ఉంటుంది అని నాకు తెలుసులే, ఎలాగో చెత్తబుట్టలకు పోయేదానికి ఎందుకు నువ్వు నాకు గిఫ్ట్ ఇవ్వటం అని రామాదేవి అంటుంది. ప్లీజ్ అమ్మా అలా అనకు, ఒకసారి తీసుకొని చూడు నీకు నచ్చుతుందేమో అని అంటూ, ఎప్పట్లాగా కాకుండా ఈసారి నచ్చుతుందేమో అని నాకు అనిపిస్తుంది, ఒకసారి చూడు అని అంటూ ప్రేమ్ అంటే, అప్పుడే వాళ్ళ నాన్న కూడా రామాదేవితో అంటాడు, ఏంటి రామా అలా ఎందుకు చేస్తున్నావు, చూడు ఒకసారి వాడు తీసుకొచ్చింది చూడొచ్చు కదా అంటే, సరేలే ఇది ఎలా ఉంటుందో నాకు తెలుసు అనేసి తీసుకుంటుంది. ఒకసారి ఓపెన్ చేయి అని అంటూ ప్రేమ్ చెప్పగానే సరే అని ఓపెన్ చేస్తే అందులో రెండు బొమ్మలు ఉంటాయి, రాజు రాణిది. ఇంకా ఆ బొమ్మల్ని చూస్తూ ఇలా ఆలోచించి ఇలా ఇవా తీసుకొచ్చేది అనుకున్నట్టుగా అలా చూసేసి ఆ గిఫ్టుల్ని తీసి కొంచెం సేపు ఆలోచించి ప్రేమ్ వైపు చూసి తీసుకెళ్ళి బి గ్రేడ్లో పెట్టమని చెప్తుంది. ఇంకా అప్పుడే బి గ్రేడ్లో పెట్టేసరికి ప్రేమ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. పోనీలే, అట్లీస్ట్ చెత్తబుట్టిలో కాకుండా బి గ్రేడ్లో కన్నా నా గిఫ్ట్ వెళ్ళింది అని ప్రేమ్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడే వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చేసి ఇలా అంటూ ఉంటాడు, నా గిఫ్ట్ బి గ్రేడ్లో పెట్టింది అమ్మ, నాకు చాలా నచ్చింది ఈరోజు. అసలు నేను ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా, ఎప్పుడు చెత్తబుట్టిలో వేసేది, ఇప్పుడు అట్లీస్ట్ బి గ్రేడ్లోకైనా వచ్చింది కదా అని ప్రేమ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అక్కడ వాళ్ళ నాన్నమ్మ దగ్గర కూర్చొని హ్యాపీగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే రామాదేవి వాళ్ళ అన్నయ్య వాళ్ళ వదిన వాళ్ళు అలా వస్తూ ఉంటారు. వస్తూ ఉంటే ఇంకా అక్కడ ఉన్న సెక్యూరిటీ గన్మెన్ వెళ్ళనివ్వడు. ఏంటి మీరెక్కడికి వెళ్తున్నారు, వెళ్ళకూడదు అని అంటే, అయ్యా బాబు నేను ఎవరనుకుంటున్నావు, రామాదేవికి అన్నని, స్వయాన సొంత అన్నని, కావాలంటే రామాదేవిని అడుగు అంటే అయినా పర్వాలేదు వెళ్ళటానికి వీల్లేదు, వెళ్ళకూడదు అని సీరియస్గా అక్కడే అడ్డుపడతాడు. ఇంకా రే నేను వెళ్ళనీయవయ్యా, ఒకసారి మా చెల్లినే అడుగు, నేను వాళ్ళ అన్నని అని అంటూ ఉంటే అయినా సరే వెళ్ళొద్దని చెప్తున్నా కదా అని గట్టిగా గన్మెన్ అరుస్తాడు. అప్పుడే ఆలోచించి, ఏమయ్యా ఊరుకోవయ్యా, ఏమన్నా అంటే పైన పడి కొట్టేలాగా ఉన్నాడు అని అంటూ చెప్తుంది. చెప్పేసరికి సరే అని అంటూ, నాన్న నేను బావ దగ్గరికి వెళ్తాను నాన్న, నన్ను పంపించు అంటే, ఏదో పూజారికి గతి లేదు అంటే కొబ్బరి చిప్ప అడగటానికి వచ్చిందంట కోతి అన్నట్టుగా ఉంది అని ఏదో సామెత చెప్పి తిడతాడు వాళ్ళ నాన్న. సరే అక్కడ వెళ్ళి కూర్చుందాం పదా, మళ్ళీ ఎందుకు గొడవ అనేసి వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటారు. ఇక అప్పుడే రామాదేవి హ్యాపీగా అక్కడ ఉంటే ఇక అప్పుడే ఉపేంద్ర వస్తూ ఉంటాడు. ఉపేంద్ర అలా సీరియస్గా ఒక గిఫ్ట్ పట్టుకొని అక్కడికి వచ్చేస్తాడు. ఇక చామంతి ఇక్కడ ఉండదు కాబట్టి ఇంకా సరిపోయింది. ఇక అక్కడ ఉపేంద్ర వచ్చేసి స్టేజ్ మీదకి వచ్చేస్తాడు. అప్పుడు గిఫ్ట్ ఇస్తాడు. ఇంకా గిఫ్ట్ ఇవ్వగానే ఓపెన్ చేసి చూడండి మేడం అంటే సరే అని ఓపెన్ చేస్తే ఇంకా అందులో నెక్లెస్ ఉంటుంది. అరుణ్ ఉపేంద్రతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఉపేంద్ర వైపే చూస్తూ ఉంటే ఉపేంద్ర మళ్ళీ దగ్గరికి వచ్చి, మేడం కంగారు పడకండి, ఇది ఒరిజినల్ కాదు, ఇది డూప్లికేట్ చేయించాను, అయితే ఒరిజినల్ని త్వరలోనే మీ దగ్గరికి రప్పిస్తానని నేను అనుకుంటున్నాను, అందుకే ఇది తెచ్చేదాకా మీకు ఇది కళ్ళ ముందు ఉండాలని తీసుకొచ్చాను అని అంటూ నేను మాటిస్తున్నాను, అది ఎక్కడున్నా మీ దగ్గరికి వచ్చేలా చేస్తాను అని అంటాడు ఉపేంద్ర. అప్పుడే రమాదేవి భర్త అక్కడికి వచ్చి ఇలా అంటాడు, ఏంటి ఉపేంద్ర అక్కడ పరిస్థితి అంతా ఎలా ఉంది అంటే, ఏదో ఉంది, నేనే మేనేజ్ చేస్తున్నాను అంతా, రాజావారు రానివారు ఉన్న లేని లోటు తీర్చడానికి ప్రయత్నం చేస్తున్నాను అంటే వాళ్ళు ఇలా చనిపోవడం చాలా బాధాకరమైన విషయం అంటే, అవును చాలా బాధగా అనిపిస్తుంది అంటే, నీ మాటల్లో ఉన్న బాధ నీ కళ్ళల్లో కనిపించట్లేదేంటి అని అంటూ రామాదేవి భర్త అడిగితే ఉపేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోయి కొంచెం మొహం మళ్ళీ డల్గా పెట్టి మాట్లాడుతూ ఉంటాడు. అది అది నేను అని అంటూ ఉంటే, అప్పుడు అవును నీ ఫేస్లో ఆ బాధ ఏమీ కనిపించట్లేదే నాకు అని అంటే, అది బాధపడుతున్నాను, ఆ బాధని మీ వెడ్డింగ్ యానివర్సరీ రోజు చూపించడం ఎందుకని కవర్ చేశాను అంతే, అయినా మా బాధ గురించి మీకు ఎలా అర్థమవుతుంది, మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి అనేసి ఉపేంద్ర అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు రమాదేవి భర్త అనుకుంటూ ఉంటాడు, ఈ ఉపేంద్ర ఏదో దాస్తున్నట్టుగా అనిపిస్తుంది, తన ఫేస్లో ఈ బాధ ఏమీ కనిపించట్లేదు అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ నెక్లెస్ని చూసిన రమాదేవికి ఒక్కసారిగా మైండ్లోకి వచ్చేస్తుంది. ఇంకా ప్రేమ్ ఇచ్చిన గిఫ్ట్ మీద ఆ రాణి మెడలో అదే నెక్లెస్ ఉంటుంది కదా, ఆ నెక్లెస్ గుర్తొచ్చేస్తుంది రమాదేవికి. ఒక్కసారిగా ఆ గిఫ్ట్ది బాక్స్ మళ్ళీ తీసుకుంటుంది. తీసుకొని రమాదేవి ఆ బొమ్మలు రెండు తీసి చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆ రాణి మెడలో అదే నెక్లెస్ ఉంటుంది కదా, అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ప్రేమ్ వైపు చూసి నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రేమ్ వాళ్ళ అమ్మ అలా తన గిఫ్ట్ మళ్ళీ తీసుకోవటం హ్యాపీగా ఫీల్ అవటం చూసి ప్రేమ్ ఎగ్జైట్తో చూస్తూ ఉంటాడు, వాళ్ళ అమ్మ మళ్ళీ ఆ గిఫ్ట్ ఎందుకు తీసుకుంటా అనేసి. అప్పుడు రమాదేవి ఇలా అనుకుంటుంది, ఇదే నెక్లెస్ ఈ బొమ్మ మీదకి ఎలా వచ్చింది, ఈ బొమ్మ డిజైన్ చేసింది ఎవరు, ప్రేమే చేసుంటాడా, ప్రేమ్కి ఈ నెక్లెస్ గురించి ఎలా తెలుసు అని అనుకుంటూ ఈ గిఫ్ట్ని ఏ గ్రేడ్లో పెట్టండి అనేసి ఆ గిఫ్ట్ని తీసుకొని ఏ గ్రేడ్లో పెట్టేసరికి ప్రేమ్ ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే చూడు నానమ్మ నా గిఫ్ట్ ఏ గ్రేడ్లో పెట్టింది మమ్మీ అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు ప్రేమ్. అప్పుడే ప్రేమ్ని చూస్తూ రమాదేవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఆ నెక్లెస్ గురించి. ఇక అప్పుడే ఆ నెక్లెస్ని ఏ గ్రేడ్లో పెట్టేసరికి ఎంతో ఆనందంగా ప్రేమ్ ఈ విషయం చామ్కి చెప్పాలి వెంటనే అని అక్కడ నుంచి పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు రమాదేవి అనుకుంటుంది, ఈ గిఫ్ట్ గురించి ప్రేమ్కి ఎలా తెలుసో, అదే ఆ నెక్లెస్ గురించి ఎలా తెలుసో కనుక్కోవాలి అని అనుకుంటుంది.
చామంతి ఏమో అక్కడ కూర్చుని అమ్మగారికి ఆ గిఫ్ట్ నచ్చిందో లేదో అసలు ఏం జరిగిందో అని కంగారు పడుతూ ఉండగానే చామంతి దగ్గరికి ప్రేమ్ పరిగెత్తుకొచ్చేసి చామ్ చామ్ అని అంటూ పరిగెత్తుకొచ్చేస్తాడు. అప్పుడు చామంతి, ఏంటి ప్రేమ్ నీ గిఫ్ట్ ఇచ్చేసావా అంటే, అసలు తెలుసా ఇది నా లైఫ్లో ఫస్ట్ టైం జరిగిన మెరాకిల్ అనుకోవచ్చు అని అంటూ ప్రేమ్ అంటే, ఏం జరిగింది చెప్పు అని చామ్ అంటే, అసలు ఏం జరిగిందంటే నేను గిఫ్ట్ తీసుకెళ్ళాను, అమ్మ అసలు తీసుకోను అంది ఫస్ట్, తర్వాత గిఫ్ట్ తీసుకుంది, ఓపెన్ చేసి చూసిందా, నేను ఇక్కడ చెత్తబుట్టిలో పడేస్తుందా అనుకున్నాను, కానీ బి గ్రేడ్లో పెట్టింది. అయినా సరే బి గ్రేడ్లో పెట్టేసరికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంతేకాదు ఇది నా లైఫ్లో ఫస్ట్ టైం జరిగింది, అలా నా గిఫ్ట్ని బి గ్రేడ్లో పెట్టినందుకే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానా. మళ్ళీ ఏం జరిగిందో తెలియదు, కొద్దిసేపటికి నా గిఫ్ట్ తీసుకొని మళ్ళీ ఏ గ్రేడ్లో పెట్టింది. నాకు చాలా హ్యాపీగా ఉంది చామ్, ఎప్పుడూ నా విషయంలో ఇలా జరగలేదు, ఫస్ట్ టైం నీ వల్ల ఆ గిఫ్ట్ అక్కడ దాకా వెళ్ళింది, అందుకే నాకు చాలా హ్యాపీగా ఉంది చామ్ అని అంటూ నీ వల్ల ఈరోజు అమ్మ నా గిఫ్ట్ తీసుకుంది అని గట్టిగా హక్ చేసుకుంటాడు చామంతిని. చామంతి కాసేపు హ్యాపీగా ఫీల్ అయ్యి మళ్ళీ ఆలోచించి గట్టిగా హక్ చేసుకుంటాడు కదా, అది గుర్తొచ్చి ఇలా దూరంగా జరిపి లాగి చంప మీద కొడుతుంది ప్రేమ్ని. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో రమాదేవి ఆ గిఫ్ట్ని
రెడీ చేయటం గురించి కానీ, ఆ గిఫ్ట్ ఎలా వచ్చింది ఎంక్వైరీ చేస్తే చామంతి గురించి కానీ ఏదైనా తెలుస్తుందా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.